ఆమేన్. కొద్ది నిమిషములే దేవుని వాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కీర్తనలు పదకొండవ అధ్యాయం మూడవ వాక్య భాగాన్ని చదువుకుందాం. కీర్తనలు పదకొండు.
పునాదులు పాడైపోగా
పునాదులు పాడైపోగా
నీతిమంతులేమి చేయగలరు?
నీతిమంతులేమి చెయ్యగలరు? చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
భక్తుడైన దావీదు, ఇశ్రాయేలు ప్రజలకు రాజైన ఈ దావీదు గారు చెప్తూ ఉన్నాడు, పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? యేసు ప్రభు కూడా శరీరధారిగా ఉన్న దినాలలో బండ మీద కట్టిన ఇల్లు స్థిరముగా నిలిచి ఉంటది. ఇసుక మీద కట్టిన ఇల్లు వాన వచ్చెను, వరదలు వచ్చెను, అది కొట్టుకుపోయేనని ప్రభు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఒక మేస్త్రి ఒక స్లాబ్ వేయాలనుకో, దానికి లోతులో బునాది తీసి పుట్టింగ్లేసి అక్కడి నుంచి పిల్లర్ బయటికి తీసుకొచ్చి మళ్ళీ ఆ పిల్లర్ అటు ఇటు వంగిపోకుండా అడ్డబీములేసి పైన స్లాబ్ వేస్తాడు, గోడలు కట్టి నిర్మిస్తూ ఉంటాడు. ఎందుకని? అది పాడైపోకూడదని. ఆ ఇల్లు పునాది గట్టిగా ఉండాలి, స్థిరముగా ఉండాలి. మా అంటే ఆ ఇల్లు ఒక వంద సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాలు ఉంటాయి. ఆ తర్వాతకి ఆ పునాదులు కూడా పాడైపోతాయి. మన దయనీయమైన విశ్వాస ఆత్మీయ యాత్రలో మన పునాది యేసుక్రీస్తు ప్రభు అయి ఉండాలి. యేసయ్య మీద మనము పునాది వేసుకున్నట్లయితే ఆ పునాది ఎన్నడూ కదిలించబడదు. కొంతమంది విశ్వాసుల పునాదులు ఎలాగుంటాయంటే డబ్బు మీద వేస్తారు పునాది, పేరు మీద వేసుకుంటారు పునాది, లేదా ఇంకా రకరకాల లోక సంబంధమైన వాటి మీద పునాదులు వేసుకుంటారు. ఈ లోపల ఒక వరద వస్తుంది, కొట్టుకుపోతుంది. ఒక వాన వస్తుంది, కొట్టుకుపోతుంది. ఒక సుడిగుండం వస్తుంది, అడ్రస్ లేకుండా వెళ్ళిపోతూ ఉంటారు. క్రీస్తు మీద నువ్వు గనుక పునాది వేసుకున్నట్లయితే నీ పునాది ఎన్నడెన్నడు కదిలించబడదు. ఎందుకని? యేసయ్యను కదిలించేవాడు ఇహమందు పరమందు లేనే లేడు. ఒకవేళ నీ పునాది గనుక క్రీస్తు మీద లేనట్లయితే నీతిమంతులు ఎంతమంది ప్రార్థించినా నీకే మేలు జరగదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిమంతులు అనగా ఇప్పుడు రాజమండ్రిలో థామస్ అయ్య గారు ఉన్నారు, వైజాగ్లో స్టీఫెన్ పాల్ గారు ఉన్నారు, మద్రాసులో జయపాలయ్య గారు ఉన్నారు, హైదరాబాదులో సతీష్ కుమార్ కానీ, అనిల్ కుమార్ కానీ, ఇంకా Calvary temple Praveen Kumar, Sharon sister, వీళ్ళందరూ నీతిమంతులు. యేసయ్య నీతిని కలిగి దేవుని సేవ చేస్తారు. లోకాశలను చంపుకొని లోకమును పెంటగా ఎంచుకొని వారు దేవుని పని చేస్తున్నారు కనుక వారెవ్వరు మన కోసం ప్రార్థించినా ఏమి జరగదు. కాకపోతే తాత్కాలికంగా కడుపు నొప్పి వస్తే గోలు మింగినట్లుగా నీ కార్యం అవుతుందే కానీ నీ ఆత్మరక్షణ, నిజమైన ఆశీర్వాదం, శ్రేష్టమైన కృప అయితే నీకు రాదు. కడుపు నొప్పి లేచినోడు గోలు మింగుతాడు, మళ్ళీ కొద్ది రోజులు కడుపు నొప్పి వస్తుంది, మళ్ళీ మింగాలి. అందుకని పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చెయ్యగలరు? నీ పునాదిని నువ్వు బంధువులు, కొంతమంది ఏం చేస్తారు, బంధువుల మీద వేస్తారు, కొంతమంది కులం మీద వేస్తారు, కొంతమంది తన చుట్టూ ఉన్న ఆత్మీయుల మీద వేసుకుంటారు పునాది. అలా వేసుకున్న పునాదులు ఎన్నడూ నిలవవు. అటువంటి జీవితాలు ఏనాడు ఆశీర్వాదకరంగా ఉండవు. పచ్చగా కనపడతాయి. సొదొమ గోమోరా పచ్చగా కనపడ్డది. ఆ తర్వాత లోతు ఏమైపోయాడు? అడ్రస్ లేకుండా పోయాడు. అందుకనే పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు?
ఏమి చేయగలరు?
నా ప్రియ దేవుని బిడ్డ, దేవుని సంగమా, నీ పునాది క్రీస్తు మీద వేసుకున్నట్లయితే నేను కూర్చొని మోకరించయ్యా ఈ బిడ్డని జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా వింటాడు. ఆ ప్రార్థన నిన్ను దాటిపోదు, నాకు వ్యర్థం కాదు. అమ్మా దేవుడు నా ప్రార్థన విన్నాడని ఆనందం నాలో కలుగుతుంది. నేను స్వస్థత నొందాను, దీవించబడ్డాను, ఆశీర్వదించబడ్డానని తృప్తి నీకు కూడా కలుగుతూ ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు వేల ఇరవై ఒకటిలో మే నెలలో నాకు కరోనా వచ్చింది. అందరు అనుకోరు చచ్చిపోతారు, అందరు అనుకోరు చచ్చిపోయింది, అందరు అనుకోరు అక్కడ మిషన్ వేసి కాల్ చేస్తారు. కొంతమంది ఆయనను అక్కడే జేసీ తీసుకొచ్చి పూర్తి చేశారట అని అలా ప్రచారం చేశారు. వాస్తవానికి వాళ్ళు అనుకున్న మాట వాస్తవం. నేను హాస్పిటల్లో కరోనా వచ్చి ఐదో రోజున బ్లడ్ గడ్డగట్టి నా శ్వాస ఆగిపోయి నాలో ఉన్న ఆత్మ పైకి వెళ్ళిపోతూ ఉంది. అది నాకు అర్థమవుతూ ఉంది. దేవుడు ఒక స్వరాన్ని వినిపించి, శారా అనే ఒక స్వరమును వినిపించి ఎదురమున గట్టి కొట్టి.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
అప్పుడు నేను మధ్యరాత్రి వేళ లేచి కూర్చొని అమ్మా అని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను. నా బునాది ఏమైంది? యేసయ్య అయి ఉన్నాడు. ఎందుకంటే నా దేవుడు నమ్మదగిన వాడు, నా దేవుడు మాట తప్పని వాడు, నా దేవుడు విడిచిపెట్టని వాడు. లోకంలో ఎవరైనా విడిచిపెడతారు. కొద్ది రోజులు కొంతమంది లోకంలో చూసినప్పుడు భార్యను భర్త విడిచిపెట్టాడు, భర్త భార్యను విడిచిపెట్టారు, పిల్లలు తల్లిదండ్రులను విడిచిపెట్టారు అనే మాటలు వింటాం. లోకములో ఉన్న మనుషులు విడిచిపెడతారు, కానీ ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన విడిచిపెట్టాడు. నా ముందు ఉన్నవారు చచ్చిపోయారు, నా వెనుకున్నవారు చచ్చిపోయారు, ఇటుపక్కల ఇటుపక్కల ఉన్నవారు చచ్చిపోయారు. అంత మాత్రమే కాదు, అదే టైంలో ఒలికి రత్తయ్య భిక్షమ్మ వాళ్ళు కూడా వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ఒంట్లో రోగం ఉందా? ఉండని. యేసయ్య ఈ రోగం నన్నేం చేస్తుంది నువ్వు ఉండంగా అన్నావు అనుకో, ఆ రోగం సిగ్గుపడుతుంది, అమ్మో వీళ్ళు ఎంత మంది అని వెళ్ళిపోద్ది. నువ్వు రోగం ఉంది రోగం ఉందంటే మూలిగితే రోగమే వస్తుంది. ఏసయ్య ఏసయ్య అంటే రోగం ఆ యేసు నామాన్ని చూసి తట్టుకోలేక భరించలేక గుడ్ బై చెప్పి నీ ఒంట్లో నుంచి వెళ్ళిపోతుంది. దరిద్రమా నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, శాపమా నీ ఇంటిని విడిచిపెట్టిపోతుంది, పాపమా నిన్ను వదిలి యేసు రక్తం చేత కడగబడుతుంది. అందుకని పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? నేను నీ కోసము జాలి కలిగి ప్రేమ కలిగి ఒక నాలుగు దినాలు ఉపవాసం ఉన్నా ఏ ప్రయోజనం ఉండదు. నువ్వు గనుక పునాది క్రీస్తు మీద వేసుకున్నట్లయితే నేను చేసే ఉపవాసం ఉన్నా ఉండకపోయినా, కన్నీరు కార్చిన కారకపోయినా, నీ కోసం చేసే ప్రార్థన ద్వారాగా ప్రభు అద్భుతము చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కొంతమంది భక్తి ఎలాగుంటుందంటే పాస్టరే వాళ్ళ బునాది. నేను చెప్తున్నాను, నేను మీలాంటి మనిషి, నా మీద నీ బునాది ఉండకూడదు. నాతో నీకు సావాసం ఉండాలి, నాతో నీకు ఆత్మ కలిగించే ఐక్యత ఉండాలి, నాతో నీవు నేను కలిసి దేవుని పని చేయాలి, దేవుని పరిచర్యం జరిగించాలి, ప్రార్థన చేయాలి. అంతేకాని నేనే నీ బునాదిని అయ్యాను అనుకో, నీవు పడిపోవటం ఖాయం. ఎందుకు? నేను మనిషిని, మట్టి నుండి తీయబడ్డా, నేను కూడా మీలాగా తినే అన్నమే తింటున్నాను, పీల్చే గాలి పీలుస్తూ. కనుక మనందరి పునాది యేసు క్రీస్తు మీద కట్టుకోవాలి, సేవకుల మీద కట్టుకోకూడదు. మనమందరము ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు కలిగి ఆత్మ కలిగించే ఐక్యతలో సావాసములో సాగుతున్నప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు అసాధ్యమైన కార్యాలు సాధ్యము చేసి పెడతాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
గనుక మన పునాది ఎవరి మీద ఉందో నీకు తెలుసు, నాకు తెలుసు. కొంతమంది విశ్వాసుల మీద పునాది వేసుకుంటారు, అమ్మగారి మీద పునాది వేసుకుంటారు, అయ్యగారి మీద పునాది వేసుకుంటారు, లోకం మీద పునాదులు వేసుకుంటారు. ఈ పునాదులలో శక్తి లేదు, బలం లేదు. ఏసయ్య మీద పునాది వేసుకో, అందులో శక్తి ఉంది, బలం ఉంది, అద్భుత కార్యాలు ఆయన హస్తములో దాగి ఉన్నది. ఆయన చెయ్యి చాపి ఒక్కసారి నిన్ను దీవిస్తే ఆ దీవెన వెయ్యి తరాల వరకు ఉంటుంది. ఆయన కరుణిస్తే ఆ కరుణ వెయ్యి తరాలకు ఉంటుంది. కనుక మనందరి దయనీయమైన ఆత్మీయ యాత్రలో మన పునాది క్రీస్తు యేసై ఉండును గాక. ఈ మాటలు మనకు ఆశీర్వాదకరముగా దేవుడు మార్చునుగాక. మన పునాది ఇప్పటి వరకు దేని మీద ఉందో అది ఇప్పుడే పరిపూర్ణముగా తొలగించబడి క్రీస్తు అనే బండ పైన మనము కట్టుకుందుము గాక. ఇంతవరకు ఈ మాటలు విన్న మిమ్మలను దేవుడు బలపరిచి దీవించును గాక. ఆమేన్.